Welcome to Nandigama TV. నా పేరు శ్రేయ.
కూటమి పాలనలో రైతులకు ఎటువంటి సమస్యలు లేకుండా చెయ్యడమే తమ ఎజెండా అని బిజెపి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు అన్నారు. nandigama market yard chairman Pittala శ్రీదేవితో కలిసి మార్కెట్ యార్డును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచాలని అన్నారు. జిల్లా వ్యాప్తంగా రైతులను కలిసి వారి సమస్యలను తెలుసుకుంటామన్నారు. త్వరలో రాష్ట్ర నాయకులు ఆధ్వర్యంలో భారీ సదస్సు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎప్పటికప్పుడు సమస్యలను ముఖ్యమంత్రి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి రైతులకు నష్టాలు వాటిల్లకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం మార్కెట్ యార్డు చైర్మన్ పిట్టల శ్రీదేవి మాట్లాడుతూ nandigama యార్డును రైతులకు మరింత చేరువ చేస్తామన్నారు. ఏపీ ప్రభుత్వ విప్, nandigama శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య సహకారంతో అన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడే విధంగా యార్డ్ను తీర్చిదిద్దుతామన్నారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా కమిటీ మా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షుల అనుమతితో ఈ కమిటీని వేయటం జరిగింది. దానికి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులుగా నేను కొల్లి నాగేశ్వరరావు నా పేరు. మా కమిటీ అందరూ కూడా వేయటం జరిగింది. జిల్లా మొత్తం అన్ని 4 నియోజకవర్గాలు, అలాగే సిటీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ అధ్యయనం చేస్తూ రైతు సమస్యలు, మెయిన్ రైతు వారీగా ఉన్నటువంటి జిల్లాలు ఇవన్నీ 4 జిల్లాలు, ముఖ్యంగా nandigama, Tiruvuru, Jaggayyapeta, Mylavaram, ఈ కాన్స్టిట్యున్సీల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ రైతు సమస్యల మీద తెలుసుకుంటూ మేము ఆ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వంతో కలిసి, కూటమి నాయకులతో కలిసి ఏ విధంగా దీన్ని పరిష్కరించాలనేటువంటి విషయం మీద మేము ప్రయత్నం చేస్తున్నాం. త్వరలోనే ఒక సదస్సు కూడా నిర్వహించాలని, ఇవాళ ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి సుబాబుల సమస్యలు ఉన్నాయి, అట్లాగే మొక్కజొన్న పంట సమస్యలు ఉన్నాయి, రైతు గిట్టుబాటు ధరలు లేకపోవటం, ఇలాంటి విషయాల మీద, అలాగే మార్కెట్ యార్డ్లో కూడా అన్ని కొనుగోలు స్థానికంగా ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో పంట ఉత్పత్తులు ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న మార్కెట్లోనే మరి అక్కడ సేల్ జరగాలనేటువంటి విషయాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటిని కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. వీటన్నిటినీ మా బీజేపీ ఆధ్వర్యంలో వాళ్ళతో సంప్రదించి ఒక సభ సమావేశాన్ని ఇక్కడ కానీ కంచెలు కానీ నిర్వహిస్తూ ఈ అన్ని సమస్యల మీద ఫోకస్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ముఖ్యంగా రైతులు ఇవాళ అనేక విషయాల్లో ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్కి వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టు వ్యవహారంలో కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడుతూ దూర ప్రాంతాలకు వెళ్ళి అమ్ముకోవాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. మరి అలాగే రైతు కొన్న ఇవ్వాల్సినటువంటి సమస్యల మీద ముఖ్యంగా యూరియా సమస్య ఒకటి ఈ మధ్య బాగా క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ విషయం కూడా రైతులు ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి ఈ ఎరువుల దీని మీద కూడా పరిశీలన జరిగింది. గోడౌన్లో అన్నీ సఫిషియెంట్గా అడిగినటువంటి రైతులకి అందుబాటులో ఉంచి అందజేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా కొరత లేదు, యూరియా కొరత కానీ అవేమి లేవు. కొన్ని కావాలని ప్రతిపక్షాలు క్రియేట్ చేసి అవి నమ్మదగిన విధంగా ప్రచారం చేస్తున్నారు. మరి అలాంటి వాటి మీద కూడా మేము ఫోకస్ చేస్తూ ఎక్కడైతే అలాంటి వదంతులు ఉన్నాయో వాటి మీద కూడా మరి దృష్టి పెట్టి అలా అవి నిజం కాదనేటువంటి దాని మీద కూడా మేము మాట్లాడటం జరిగింది. కాబట్టి ఈ విషయాల మీద కేంద్ర ప్రభుత్వం రైతు విషయంలో అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉంది. రైతు కావాల్సినటువంటి సబ్సిడీ యూరియాల మీద, వీటి మీద ఎరువుల మీద సబ్సిడీ ఇస్తోంది.
అందరికీ నమస్కారం. నా పేరు పిట్టల శ్రీదేవి అండి. nandigama మార్కెట్ యార్డ్ చైర్మన్గా దాదాపు ఒక నెల రోజులైంది ఛార్జ్ తీసుకున్నాను. ప్రమాణ స్వీకారం ముందు ముందు చేస్తాము. ఈరోజు మా nandigama మార్కెట్ యార్డ్కి చాలా శుభదినం. nandigama నియోజకవర్గంలో కూడా ఒక శుభదినంగా నేను భావిస్తాను. ఎందుకంటే నా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షులు మా కొల్లి నాగేశ్వరరావు గారు nandigama మార్కెట్ తంగిరాల సౌమ్య గారికి, గౌరవ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య గారి దగ్గరికి మరియు నా దగ్గరికి గౌరవపరంగా కలవడానికి వచ్చారు. అలాగే మా స్టేట్ కిసాన్ మోర్చా అధ్యక్షులు కుమారస్వామి గారికి కూడా ధన్యవాదాలండి. టీంనందరినీ ఇక్కడికి పంపించి సందర్శనకి పంపించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా టీం కొత్తగా రూపకల్పన జరిగింది. అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్న రైతుల సమస్యలు ఏంటి మేడం, ఏముంది, ఎలా ఉంది, ఏంటి అని నన్ను అడిగి తెలుసుకున్నారు, సందర్శించారు యార్డు కూడా. చాలా ధన్యవాదాలు. నేను చెప్పాను, ఉన్న వాళ్ళ సమస్యలు కూడా నాకు చెప్పారు. నేను అవన్నీ విన్నాను, పరిగణలోకి తీసుకున్నాను, అన్నీ తీసుకొని నేను ఆలోచన చేసుకుంటాను. అలాగే నేను కొల్లి నాగేశ్వరరావు గారిని ఒక రిక్వెస్ట్ కూడా చేశాను. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు జీరామ్జీ అనే పథకం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అంతకుముందు ఉన్న దానికంటే వేతనం పెంచి శ్రమజీవులకు కూడా డబ్బులు ఎక్కువ వెళ్ళాలి, చిన్న చితక బడుగు బలహీన వర్గాల శ్రమజీవులకి, చిన్న చితక కూలీ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఎక్కువ వెళ్ళాలి అనే దాని మీద రోజులు పెంచారు. 100 రోజుల నుంచి 125 రోజులు చేశారు. వేతనం కూడా పెంచారు. ఇంకో సవరణ కూడా చేశారు. ఏంటంటే వాళ్ళకి పని ఉన్న రోజుల్లో ఆ పనిని సవరణ చేసి పనిలోని రోజులకు కూడా 60 రోజులు తీసుకెళ్ళటం జరిగింది. ఇంత అద్భుతమైన పథకం తీసుకురావాలి అని అంటే అది నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యం, ఇంకెవరి వల్ల సాధ్యం అవ్వదు. ఎందుకంటే మన భారతదేశం కింద నుంచి 4, 5లో ఉండే భారతదేశం పైనుంచి 3కి వెళ్ళాలి అనే వికసిత భారతదేశంగా వెళ్ళాలి అని నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఆయన శ్రమ ఫలితం, ఆయన కుటుంబం అంతా మన భారతదేశ కుటుంబమే. భరతమాతే తల్లి, మా అందరికీ కూడా భరతమాతే తల్లి. కాబట్టి మన భారతదేశంలో మన nandigama నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతన్నకి అండదండగా మార్కెట్ యార్డు ఉంటుందని, ఏదన్నా సమస్యలు వచ్చినా ప్రతి ఒక్కరిది నేను పరిగణలోకి తీసుకొని చేస్తానని చెప్పి, మన యార్డ్లో కూడా నేను వచ్చిన తర్వాత కొంచెం దొంగతనాలు అవి ఇవి సంతలో జరిగినాయి. అందుకని నేను సీసీ కెమెరాలు అన్నీ ఫిట్ చేశాను. వచ్చిన తర్వాత నా ఒక 4 సీసీ కెమెరాలు ఫిట్ చేయడం జరిగింది. ఒక బైక్ పోయింది, అవన్నీ కూడా మేము చూసుకున్నాము. యార్డ్లో ఇంకేమన్నా ఉన్నా కానీ అన్నీ కూడా నేను సవరించుకుంటూ యార్డ్ను ముందుకు తీసుకుపోతానని, ఏమన్నా కిసాన్ మోర్చా రైతన్నకి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ వాటిని కూడా నేను పరిగణనలోకి తీసుకొని నాకు అన్నంత వరకు, నాకు అనుకూలంగా ఉన్నంత వరకు సాయశక్తులా ప్రయత్నించి రైతన్నను ముందుకు తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
ఇప్పుడు ఉపాధి హామీ పథకం గురించి కానీ మీరు చెప్పింది.
జీరామ్జీ.
పేరు మార్చడానికి కారణం ఏంటండి?
ఏంటండి?
పేరు మార్చడానికి కారణం?
పేరు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కేంద్ర పేరు మార్చిందండి. పేరు మార్చిందనే దాన్నే మీరు ప్రతిపక్షాలు హైలైట్ చేస్తుంది. కానీ పేర్లు అనేది చాలా మార్చినాయి, బోర్డులు మారినాయి, పేర్లు మారినాయి. పేరు కేంద్ర ప్రభుత్వం మార్చినా కానీ ఎక్కువ రోజులు పెంచింది, రైతన్నకి పని దినాలు పెంచింది, రైతన్నకి డబ్బులు కూడా ఎక్కువ వచ్చేటట్టు అది కూడా పెంచింది. మనకు కావాల్సింది రైతన్న మేలు, రైతన్న మేలు, కూలీ నాలి చేసుకునే వాళ్ళ మేలు. మళ్ళీ సవరించారు కూడా. ఎందుకంటే లోకల్లో ఉండే పెద్ద రైతులు ఉపాధి హామీ పథకం ఉన్నప్పుడు వాళ్ళకి పనికొచ్చే వాళ్ళు దొరకట్లేదు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని కూడా అంత క్షేత్రస్థాయిలో వాళ్ళ పని దినాలని, వాళ్ళ మానసిక స్థితిని కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచించి ఆ దినాల్లో పని ఆపి మళ్ళీ వాళ్ళకు లేని దినాల్లో పని ఇచ్చి వచ్చే వేతనాన్ని పెంచారు, రోజుల్ని పెంచారు. మనం మంచి చూద్దామండి, 90% దానిలో మంచి ఉంది. జీరామ్జీ అనేది ఏమి మనం అనుకోలేని పథకం కాదు, బాగుంది కదా పేరు. ఎవరన్నా డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు అంటే ఎవరో ఉంటారండి. ఏం లేదు, పేరు మార్చినంత మాత్రాన కాదు, రైతన్నకి 100% న్యాయం జరిగేటట్టు పథకం ఉందనేది మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను పేర్కొంటున్నాను.